ఈ ప్రాంతం నుంచి ఎక్కువగా వలసలు తెలియ ప్రాంతం ఇటు రైతులు కావచ్చు అదే రకంగా ఉద్యోగ అవకాశాల కోసం చదువుకున్నటువంటి కంపెనీల కోసం మళ్ళీ కర్ణాటక కానీ బెంగళూరు కానీ హైదరాబాద్ కానీ తెలంగాణకు పోయేటువంటి పరిస్థితి ఉద్యోగ అవకాశాలు ఎదుర్కొంటుంది ఈరోజు నారా లోకేష్ బాబు గారు విద్యాశాఖ మంత్రులు మంత్రి అయిన తర్వాత ఈ రోజు స్కిల్ డెవలప్మెంట్ కు సంబంధించి గత ప్రభుత్వంలో మేము చేసిన కార్యక్రమాన్ని మళ్ళీ కూడా ఈ రోజు ప్రత్యేక నిర్మాణం చేసి ఏదైతే ఆంధ్రప్రదేశ్ స్టేట్ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఈ జాబ్ మేళాల్లో వచ్చేటువంటి నెల నాలుగో తేదీ మన మనూరు నియోజకవర్గంలో ఈ జాబ్ జరిగింది ఈ జాబ్ మేళాలో ముఖ్యంగా ఏమంటే దాదాపు మీరు చూస్తే ఎనిమిది వందల పది వేకేడు కంపెనీలు పెద్ద కంపెనీస్ పదిహేడు కంపెనీలు ఆ కంపెనీస్ కూడా ఈ జాబ్ చెప్పు దీంట్లో మినిమం శాలరీ అవకాశం వస్తే పన్నెండు వేల రూపాయలు మాక్సిమం శాలరీ అవకాశం వస్తే ముప్పై రెండు వేల వరకు ఈ కంపెనీల ద్వారా ఉండేటువంటి పరిస్థితి ఇక్కడ ఎక్కడ నిర్వహించబోతున్నాం అంటే మన గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ లో నిర్వహించబోతున్నాం ముందుగా నేను ప్రెసిడెంట్ పెట్టి ఎందుకంటే మా మూడు మండలాలు అదే అక్కడ ఎల్లూరు టౌన్ లో ఉన్న యువతకు ప్రత్యేకంగా వారికి సందేశం అందాలని చెప్పి ఈరోజు ప్రెసిడెంట్ పెట్టి చెప్పడం జరుగుతా ఉంది వచ్చే నెల నాలుగో తేదీ దాంట్లో భాగంగా ఏ ఏ కంపెనీస్ వస్తున్నాయి ఏదో ఒక ఆశా కంపెనీస్ కాకుండా ఇక్కడ ఉన్నటువంటి అమర్ బ్యాటరీస్ రెండు टाटा कैपिटल फ्यूज फैना विविध ரேவினியோ अदर இருக்கு ஃபைனன்ஸ் கம்பெனிஸ் கிரெடிட் கம்பெனிஸ் ப்ராசஸ் அசோசியேட்ஸ் இந்த ரகங்க டெலி கால்ர்ஸ் காஸ்ட் போஸ்ட்ல ஜாப் ரோல் கிரா பிபிஓல கா சேல்ஸ் எக்ஸிகியூட்டிவ்ல கா ட்ரெயினிங்ல கா டெலி கால்ர் பிராஞ்ச் மேனேஜர் கா செக்யூரிட்டீஸ் கா மெஷின் ஆபரேட்டர்ஸ் கா அதே ரகங்க சிஏஓ பிராஞ்ச் மேனேஜர்ஸ் கிரெடிட் மேனேஜர்ஸ் கா ப்ராசஸ் அசோசியேட்ஸ் ఈ రకంగా ఇంటర్ డిగ్రీ ఎస్ఎస్సి ఇంటర్ డిగ్రీ కొన్ని చోట్ల మన ప్రాంతంలో అక్కడక్కడ ఏడవ తరగతి చదివి ఆ ఏడవ తరగతి స్కూల్ పోయాక చదువు మానేసిన పరిస్థితుల్లో వాళ్ళకి ఉద్యోగ అవకాశం కలిగించి సెవెంత్ క్లాస్ ఏదైతే ఉందో అక్కడ మించినటువంటి క్వాలిఫికేషన్ లేని రోజు ఈరోజు సెక్యూరిటీస్ సెక్యూరిటీస్ పెట్టించాలని చెప్పి ఆ యొక్క కంప్లీట్ కూడా ఇన్వైట్ చేయడం జరిగింది దాంట్లో భాగంగా ఇంటర్ డిగ్రీ సెవెంత్ క్లాస్ సెవెంత్ క్లాస్ ఫైనల్ ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఈ యొక్క కంపెనీ ద్వారా ఉద్యోగ అవకాశాలు కల్పించే దీంట్లో భాగంగా దాదాపు పదిహేడు కంపెనీని రేపు నాలుగవ తేదీ జూనియర్ కాలేజ్లో జాబ్ మేళ నిర్వహించబోతున్నాం మీ ద్వారా ప్రెస్ ద్వారా ఈరోజు యువత కట్టడానికి పిలిపిస్తున్నాం ఈ క్వాలిఫికేషన్ ఉన్నటువంటి వాళ్ళు ఇంటర్ డిగ్రీ సెలెక్ట్ ఉన్నటువంటి వాళ్ళందరూ ప్రత్యేకంగా పాల్గొని ఈ అవకాశాన్ని ముఖ్యంగా నేను పట్టుబట్టి ఇంకోటి ఏంటంటే ఇది కాన్స్టెంట్ గా చేస్తుంది ఎందుకంటే ఎన్నెన్నో నియోజకవర్గంలో ఒక్కసారి కాదు వివిధ క్వాలిఫికేషన్ ఇంజనీరింగ్ ఉన్నారు ఒకసారి డిగ్రీ చదివి వాళ్ళకు కూడా సపరేట్ ఇది ఇంటర్ డిగ్రీ అదే రకంగా సెవెంత్ స్టాండర్డ్ సంబంధించినటువంటి క్వాలిఫికేషన్ ఉన్నటువంటి ఈ కంపెనీలు రాబోయే రోజుల్లో వివిధ కంపెనీలు మల్టీనేషనల్ కంపెనీలు కూడా ఎమ్మెల్యేలు పిలిపించి జాబ్ మేళాలు నిర్వహిస్తామని దాదాపుగా గత ప్రభుత్వంలో న్యాయ రాజధాని చేస్తానని చెబుతూ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి మూడు అంటూ రాజధానిని అపాహాస్యం చేసి ఇక్కడ ఉన్నటువంటి కర్నూలు జిల్లాని విపరీతంగా రాయలసీమలో ఏదోగా న్యాయ రాజధాని ఇచ్చామని చెప్పి గొప్ప చెప్పినటువంటి పరిస్థితి రానటువంటి హైకోర్టు తెచ్చామని చెప్పి చేత కావాలి సాంకేతికంగా ఇబ్బంది అయ్యేటువంటి పరిస్థితులు కూడా ప్రజల్ని నమ్మించి మోసం చేయడం దానికి శిక్ష అనుభవించడం జరిగింది ఎందుకంటే రాజకీయం అంత ఎక్కువ మాట్లాడలేదు ముఖ్యంగా ఈరోజు మా అడ్వకేట్ లో కూడా ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారికి పత్రికా ముఖంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం మా కర్నూలుకు ఏదైతే హైకోర్టు బెంచ్ ఇచ్చిన మాట ప్రకారంగా దాన్ని ఏర్పాటు చేస్తానని చెప్పినందుకు కొద్దిసేపు తర్వాత పత్రికా ముఖ్యంగా ప్రెస్ మీట్ అయిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి పరాభిషేకం చేయబోతున్నాం అదే విధంగా ఈ రోజు మైనారిటీ దేశంలో అదే న్యాయవాదులు కూడా పదివేల రూపాయలు జూలైనట్టు ప్రకటించడం అంటే ఒక జవాబుదారీ తనంతో ఒక పద్ధతి ప్రకారంగా ఒక మంచి ప్రభుత్వం వస్తే ముఖ్యమంత్రి కూడా నారా చంద్రబాబు నాయుడు గారు

ఏదైతే బాగుమంతులకు మళ్ళీ ఐదు వేల రూపాయలు ఇవాళకు మోసంలో జీతపరిచారు అదే రకంగా షాదీ కాలాలు వక్ఫ్ బోర్డు చైర్మన్ ప్రకటించి వక్ఫ్ ఆస్తుల విషయంలో కూడా ఒక స్పష్టంగా మైనార్టీల పక్షాన్ని నిలబడేటువంటి ఆ కార్యక్రమానికి మేము అండగా ఉంటామని చెప్పడం గతంలో కేంద్ర ప్రభుత్వంలో ఏదైతే చట్టాలు చేస్తామంటే కూడా దానికి సెలెక్ట్ కమిటీని పంపించాలని చెప్పి కూడా తెలుగుదేశం పార్టీ అధినేత మా మంత్రివర్గం పరువు గారు మైనారిటీ మంత్రివర్గం పరువు చెప్పి చేయడం ఇవన్నీ మైనారిటీల పక్ష పాటుగా ఈరోజు జరిగిన పార్టీ కూటమి ప్రభుత్వం స్థాపించిన తర్వాత తీసుకునే నిర్ణయాల్లో మా మైనారిటీ నాయకులు అదే రకంగా ఎమ్మెల్యేలు సోదరు సోదరీమణి అందరూ కూడా ముఖ్యమంత్రి వర్గం మేము శుభాకాంక్షలు అదేవిధంగా ధన్యవాదాలు ప్రత్యేకంగా తెలియజేస్తున్నాం మా ఎమ్మెల్యే ఇంకొక చేసినటువంటి గత ప్రభుత్వం లేనిపోని సర్వేలు సృష్టించి గట్టు పంచాయతీలు పెంచి సమస్యలు సృష్టించి ల్యాండ్ టైటిల్ యాక్ట్ పెడితే ఈ వంద రోజుల్లో ల్యాండ్ టైటిల్ యాక్ట్ అయినా కూడా ఇంకా సమస్యలు ఏంటంటే గ్రౌండ్ చాలా ఇబ్బందులు పడుతున్నారు దానికి నేనేమో చూస్తున్నానంటే రానున్న నెల నుంచి వచ్చే నెల నుంచి ప్రజా దర్బాన్ని నిర్వహించాలని చెప్పి వారానికి ఒక రోజు ఒక మండలంలో నేను ప్రజా దర్బాన్ని నిర్వహించబోతున్నా ఆ ప్రజల దర్బాలో అందరూ ప్రజలందరూ కూడా ఎక్కడున్నా కూడా ఆ ప్రజల దర్బాలో వారి విలువలు కానీ వారి సమస్యలు కానీ మళ్ళీ డైరెక్ట్ గా నాకు తెచ్చుకోవచ్చు మా పరిధిలో ఉన్నటువంటి ఏదైతే డిపార్ట్మెంట్ వారిగా దాన్ని టోటల్ గా మనం ఆన్లైన్ చేసి ఎక్కడికక్కడ పరిష్కారం చేసే కార్యక్రమాన్ని పత్రికా ముఖంగా ఎవరిలో మీ

వస్తున్నామని టౌన్ లో ఏఐ ద్వారా గతంలో తీసినటువంటి ప్రాజెక్టు నూట నలభై రెండు కోట్లతో ట్వంటీ ఫోర్ అవర్స్ నీళ్ళు వచ్చేటువంటి నా తండ్రి గారు బిల్లి మోహన్ రెడ్డి గారు ముఖ్యంగా టౌన్ కి పాయింట్ త్రీ ఎయిట్ టీఎంసీ గాజు దగ్గర నుంచి రిజర్వ్ అలికేషన్ చేయించి అదే ఆ నీళ్ళని తెచ్చే ప్రాజెక్టు గత ప్రభుత్వాల్లో విస్మరించి కాలయాపన చేసి దాన్ని పోగొట్టడం జరిగింది మళ్ళీ దాన్ని కేంద్రం నుంచి మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు రాసిన వాళ్ళతో మళ్ళీ దాన్ని ఎమ్మెల్యేలకి మళ్ళీ తీసుకురావడం జరిగింది తద్వారా అతి త్వరలోనే దాన్ని మళ్ళీ పనులన్నీ కూడా మొదలు పెట్టేటువంటి కార్యక్రమాన్ని చేపట్టబోతున్నామని తెలియజేస్తూ చివరిగా ఇప్పుడు కార్యకర్తలు కావచ్చు నాయకులు కావచ్చు ఎవరైతే స్పష్టంగా తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వాన్ని కూటమి అభ్యర్థిని మా నియోజకవర్గంలో కష్టపడి పనిచేసి ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఎవరైతే గుర్తించి వాళ్ళందరూ కూడా పాత్ర